శ్రీనివాసరావుపై కేసు నమోదు చేయడం జరిగింది. అరెస్ట్ చేసే అవకాశం ఉందనేటట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే 2019 నుంచి 2024 వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో దువ్వాడ శ్రీనివాసరావు కొన్ని సందర్భాల్లో అయితే మీడియా ముఖంగా కానీ ప్రెస్ మీట్లు పెట్టే గానీ ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ అయితే చెప్పుతో కొడతాను, పిచ్చినా కొడకానేటట్టు ఇలా వల్గర్ లాంగ్వేజ్ లో తన పిల్లల గురించి, తన వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడడం జరిగింది. అయితే ఆ ఫుటేజ్ అంతా కూడా ఆధారాలుగా తీసుకొని కీలకంగా చూసుకుంటే టెక్కలి నియోజకవర్గంలో ఉన్న జనసేన కార్యకర్తలే కానీ జనసేన నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్ కి చేరుకుని అంటే టెక్కలి పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ పోలీస్ స్టేషన్ కి వెళ్లి పవన్ కళ్యాణ్ గారిని ఇలా అవమానించినట్టు మాట్లాడినట్టు దువ్వాడ శ్రీనివాసరావు మీద కేసు పెట్టడం జరిగింది. దాదాపుగా కేసు పెట్టి ఇప్పటికి నెల రోజుల వరకు కూడా సమయం అయితే అయినట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే తాజాగా చూసుకుంటే కొద్దిసేపటి కిందటే టెక్కలిలోని దువ్వాడ శ్రీనివాసరావు ఇంటి దగ్గరకు అయితే పోలీసులు అయితే చేరుకోవడం జరిగింది. 41A నోటీసులు అందించి మీరు విచారణకు హాజరు కావాలనేటట్టు పోలీసులు అయితే తెలియపరచడం జరిగింది. మరి వాళ్ళకి ఖచ్చితంగా విచారణకు హాజరవుతారా లేదా అనేది మనం అయితే చూడాలి. అయితే 41A నోటీసులు విచారణ హాజరైన తర్వాత ఖచ్చితంగా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావును అరెస్ట్ చేస్తారనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే చాలా బలంగా వస్తున్నాయి. అయితే ఇక్కడ దువ్వాడ శ్రీనివాసరావు కీలకంగా చూసుకుంటే గత కొద్ది రోజులుగా తన సొంత భార్య ఎవరైతే ఉన్నారో దువ్వాడ వాణి ఉన్నారో ఆవిడతో విడిపోయి ఇప్పుడు దివ్వెల మాధురి అనే ఇంకొక ఆమెను పెళ్లి చేసుకుని రెండో పెళ్లి చేసుకోవడం జరిగింది. రెండో పెళ్లి చేసుకుని ఆవిడతో సహజీవనం చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే మొన్న కొద్ది రోజుల కిందటనే దువ్వాడ శ్రీనివాసరావు బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం కానీ మొన్న 2-3 రోజుల కిందటే కూడా దివ్వెల మాధురి యొక్క బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఏదేమైనా కానీ వీళ్ళంత ఆనందంగా ఉన్న సమయంలో కీలకంగా చూసుకుంటే జనసేన నేతలు పెట్టిన వీళ్ళంత ఆనందంగా ఉన్న సమయంలో ఏదైతే ఆ జనసేన నేతలు పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులన్నీ కూడా ఇప్పుడు మెడకు ఉచ్చులా బిగుసుకుంటున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆ జనసేన నేతల మీద మెయిన్ గా పవన్ కళ్యాణ్ మీద కూడా దివ్వెల మాధురి వెళ్లి కేసు పెట్టడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డిని ఎలా తిట్టారు అనేటట్టు పవన్ కళ్యాణ్ మీద రిటర్న్ కేసు పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ జనసేన నేతలు కీలకంగా చూసుకుంటే కిరణ్ కుమార్ అనే వ్యక్తి ప్రత్యేకించి కూడా టెక్కలి నియోజకవర్గంలో దువ్వాడ శ్రీనివాసరావు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీ ఆయన మీద కేసు పెట్టి ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేయాలి. గతంలో పవన్ కళ్యాణ్ నోటుకు వచ్చినట్టు అడ్డు అదుపు లేకుండా మాట్లాడాడు అనేటట్టు వీళ్ళందరూ కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఈ రోజు మరి 41A నోటీసులు ఇచ్చారు. మరి ఖచ్చితంగా దువ్వాడ శ్రీనివాసరావు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు విచారణకు హాజరవుతారా? విచారణకు హాజరైన తర్వాత ఒకవేళ అరెస్ట్ చేస్తారా లేదంటే వదిలేస్తారా అనేది మనం అయితే చూడాలి. అరెస్ట్ చేసిన నేపథ్యం అయితే మాత్రం రేపటి రోజుల్లో ఈ పరిస్థితి అనేది ఇంకొంచెం ఉధృత స్థాయికి వెళ్లే అవకాశం ఉంది. అంతేకాకుండా గతంలో ఎప్పటి నుంచో కూడా దువ్వాడ శ్రీనివాసరావు మీద కూడా కొన్ని అవినీతి ఆరోపణలు అయితే వినిపించడం జరుగుతుంది. కానీ ఎక్కడా కూడా ఇప్పటి వరకు కూడా చూసుకుంటే ఎటువంటి కేసులు అనేవి అవినీతి ఆరోపణల మీద అయితే కేవలం కొన్ని ప్రచారాలు మాత్రమే జరుగుతున్నాయి. కానీ ఎటువంటి వాస్తవాలతో కూడిన కేసులు అనేవి ఎక్కడ నమోదు అవ్వలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు ఆయన పరిస్థితి ఏంటనేటట్టు కొంత కీలక చర్చనీయాంశంగా మారిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కూడా వైఎస్ఆర్సీపీలో చాలా మంది నేతలపై సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడారని, లేదనంటే మీడియా ముఖంగా ఇష్టానుసారంగా మాట్లాడారు, లేదు అని అంటే కీలకంగా చూసుకుంటే అవినీతి ఆరోపణలకు సంబంధించిన కొన్ని కేసులు ఏవైతే ఉన్నాయో ఇలా పలు రకాలుగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్సీలు గానీ ఎమ్మెల్యేలు గానీ ఎంపీలు గానీ ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక కేసులో అయితే అరెస్ట్ అవ్వడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే ఈ రోజు తాజాగా చూసుకుంటే సోషల్ మీడియాలో గతంలో ఇష్టానుసారంగా మాట్లాడారు, సోషల్ మీడియా వేదికగా చేసుకుని మీడియా ముఖంగా దువ్వాడ శ్రీనివాసరావు అయితే పవన్ కళ్యాణ్ తిట్టాడు అని చెప్పి గతంలో జనసేన నాయకులందరూ కూడా కొన్ని ఆధారాలన్నీ కూడా పట్టుకొని టెక్కలి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఈ రోజు దువ్వాడ శ్రీనివాసరావు అయితే అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మరి దువ్వాడ శ్రీనివాసరావు విచారణకు ఏ విధంగా సహకరిస్తారు, మరి ఆయన కేసు ఎంతవరకు వెళ్తుంది అనేది మనం అయితే ఎదురు చూడాలి. ఏదేమైనా సరే మరి దీనికి దువ్వాడ శ్రీనివాసరావుకు ఇప్పుడు మద్దతుగా ఎవరూ లేరని మనం అయితే చెప్పుకోవాలి. ఈవెన్ వైఎస్ఆర్సీపీ నేతలు కూడా లేరని మనం అయితే చెప్పుకోవాలి. కేవలం తన రెండో భార్య అయిన దివ్వెల మాధురి మాత్రమే తనకి సపోర్ట్ ఉందన్నట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. మరి ఈ రాజకీయ కోణాల్లో కీలకంగా చూసుకుంటే దువ్వాడ శ్రీనివాసరావు ఏ విధంగా మరి బయటపడతారనేది మనం అయితే ఎదురు చూడాలి.